నువ్వు ఏదైతే ఈరోజు గొప్ప ఘనమనుకుంటున్నావో అవన్నీ ఒకరోజు బూడిదైపోయేది. యేసుప్రభు వచ్చేటప్పుడు నీ దగ్గర కలకాలం నిలవబడేది, నువ్వు సచ్చితే నీ వెంట వచ్చేదే నీ క్రియలు, అదే నీ గుణలక్షణం, అదే నీ వ్యక్తిత్వం, అదే నీ స్వరూపం. కనుక ప్రియులరా, ఇవి సంపాదించుకుని రమ్మని మనల్ని ఇక్కడ పంపించింది దేవుడు. అది మరిచి ఏదోదో చేస్తున్నాం ప్రియమైన వాళ్ళ. దానికి టైం మొత్తం ఖర్చు అయిపోయింది. ఇదిగో దేవుడు చెప్పిన పనికి మాత్రం టైమే లేదు. టైం మాలో చూడండి, అన్ని కార్యక్రమాలకు టైం ఉంది ప్రియమైన వాళ్ళరా, కానీ దేవుని కార్యక్రమం అన్నప్పుడే టైం లేదునా. చర్చికి రా, టైం లేదు. ప్రార్థనలు ఉండు, టైం లేదు. ఎక్కడికి రా, టైం లేదు. చూసారా, టైం లేనిది ఇది. కానీ టైం ఇచ్చింది ఎవరా? టైం ఇచ్చింది ఆయన అంటే ఆయనకేం లేదా? టైం లేదు, టైం లేదు. అప్పుడు దేవుడు కూడా చెప్తాడు, నాకు కూడా ఏం లేదా. చూసారా, వద్దు.